తాజాగా విజయవాడలోని ఒక ప్రముఖ స్టార్ హోటల్ నుంచి అందిన భోజన బిల్లులు చూసి అధికారులు సైతం విస్తుపోతున్నారు. కేవలం నలుగురు జగన్ రెడ్ల కోసం కేవలం 5 ఏళ్ల కాలంలో భోజనం కోసమే ఏకంగా 28 కోట్ల రూపాయల ప్రజాధనాన్ని ఖర్చు చేసినట్లు ఆధారాలు లభిస్తున్నాయి. ఈ వ్యవహారం మొత్తం ఇటీవల ఓ ఇంటర్వ్యూలో జమీన్ రైతు ఎడిటర్ డోలేంద్ర ప్రసాద్ బయటపెట్టారు. అయితే
సరే, వాడెవడో డొల్ల ప్రసాద్ అంట, వాడు చెప్పినాడు ఇది ఇంటర్వ్యూలో. మళ్ళా దాన్ని మనోళ్ళు లెక్కలేసి దాన్ని మళ్ళీ చెప్తా ఉన్నారు. ఈడేగాళ్ళే ఇంకా చాలా తోక ఛానళ్ళన్నీ ఇదే విషయం ఏదో భోజనం కుంభకోణం అంట చెప్తా ఉన్నారు. ఒక్క విషయం అడుగుతా తంబి, పూటకి 75,000, రోజుకి 1.5 లక్షలు అంటా ఉండవు, 30 రోజులకి 45 లక్షలు, సంవత్సరానికి లేదా 5 సంవత్సరాలకి 28 కోట్లు అంటా ఉండవు. అంటే వాళ్ళు సండేలు, పండగలు, పబ్బాలు, ఇంకా ఇల్లు వాకిలు లేదు, ఇంకా హోటల్లోనే ప్రతిరోజు రావటం తినటం ఇదే పని అంటావు ఆ మినిస్టర్లకి. ఏమైనా లాజిక్ ఉందారా? తిక్కాంధ్ర అని పెట్టుకో నీ పేరు, థింకాంధ్ర కాదురు, తిక్కాంధ్ర. ఇక నుంచి నీ పేరు తిక్కాంధ్ర. సరేరా, నువ్వు చెప్పిందే నిజం అనుకున్నాం కాసేపు. నీ ఒంట్లో చీవు నెత్తురు ఉంటే, నువ్వు తినేది అన్నమే అయితే, ఆ 5 సంవత్సరాలకు గాను రోజుకు 2 పూటలు 5 స్టార్ హోటల్ కదా, బిల్స్ ఉంటాయి. సరే, 5 సంవత్సరాలకు గాను 3650 బిల్లులు ఉండాలి రోజుకి 2 పూటలు చొప్పున. మరి ఇటువైపు తిన్న వాళ్ళ దగ్గర లేకపోయినా 5 స్టార్ హోటల్ కదా, వాళ్ళ దగ్గర అయితే బిల్స్ ఉంటాయి కదా. ఒక 5 బిల్లులు రా, 3500 బిల్లుల్లో ఒక్క 5 బిల్లులు తీసుకొచ్చి ఇదిగో 70,000 ఈరోజు పలానా టైంకి 70,000 తిన్నారు, ఇంకో బిల్లు దగ్గర దగ్గర 65,000, ఇంకో బిల్లు 60,000 అని చూపి. సరే, అది కూడా నీ వల్ల కావట్లేదు అనుకో, గవర్నమెంట్ డబ్బులు కదా, ఎట్ట పడితే అటు ఇటు అనుకుంటుంది కదా. ఒక శాంక్షన్ ఆర్డరో, ఒక ట్రెజరీ బిల్లో, ఒక ఆడిటో, లేకపోతే ఒక జీవోనో ఏదో ఒకటి చూపి, ఒక 5 చూపి చాలు. నువ్వేం చూపిస్తావులే కానీ నేను చూపిస్తా చూడు. వీళ్ళు చూపించే బిల్లు ఏదో తెలుసా? మన జగన్ గారు ఎలక్షన్స్ అప్పుడు చీఫ్ ఎలక్టోరల్ ఆఫీసర్స్కి వాళ్ళ స్టాఫ్కి 2 రోజులకు గాను లంచ్, స్నాక్స్ అండ్ డిన్నర్ ఈ మూడిటికి వాళ్ళ స్టాఫ్ అంతటికి 70,000 రూపాయలు బృందావన్ హోటల్స్కి శాంక్షన్ చేసినారు. దాన్ని పట్టుకొని వీళ్ళు చెప్పే కథ ఇది. సరే, ఇంకో కథ చూద్దాం, భలే ఇంట్రెస్టింగ్ కథ. జనవరి 2025, 2025-26కు గాను మన డిప్యూటీ సీఎం గారు, ఆయన పేరు తెలదో, ఎవరో డిప్యూటీ సీఎం అంట, ఆయన క్యాంప్ ఆఫీస్లో తినటానికి మెక్కటానికి ₹1 కోటి శాంక్షన్ చేసినారు. ఇదిగో జియో. మరి 5 సంవత్సరాలకి 5 కోట్ల.
చెప్పండి ఆన్సరు.